జై శ్రీరామ్.
ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का। देश के दुश्मन कान खोल के सुन ले, गर्दन पे लात रख के मुंह को खुला देते। भारत माता की जय तुझसे बुला लेते, देश का खाते बाहर की गाते, वंदे मातरम नहीं गाए तो कान बहरी खाते खाते खाते। बाप बोलते, तेरा बाप बोलते, बाप बोलते, अबे तेरा बाप। हम धूम मचाते, अफजल खान की क्या औकात, छाती उसकी फाड़ी है, गोधरा कांड में बेटा तुमको नानी याद दिलाई है। बाप बोलते, तेरा बाप बोलते, बाप बोलते, अबे तेरा बाप बोलते।
హనుమాన్ రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి.
మనవాసికములు నుదుటను కట్టి నుదుటను కట్టి.
తస్మాత్తద్ధామమాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనో సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపమకార పరబ్రహ్మో ఏతదర్వశిరో యోధీతే ప్రాతరధీయానో రాత్రిభుతం పాపం నాశయతి. సాయమధీయానో దివసభుతం పాపం నాశయతి. సాయం ప్రాతారధీయానః పాతో వా పాతో భవతి. మధ్యాహ్న దిశమాదిత్యాహితో ధీయానః పంచపాతకోత్పాతకः బ్రహ్మముచ్యతే. యోనిజన్మ సంసార బంధనాత్. ఓం నారాయణాయీతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి.
అభూతిమద్బుద్ధిం చ సర్వాన్ మే గృహాత్ గంధద్వారాం దుర్వాదర్గాం నిత్యపుష్టాంగరీణి ఈశ్వరీం సర్వభూతానాం తాం లోకోభయే శ్రియం మనసః కామమాకూతిమతిమత్యవశీమహి అచూతారూపం మృతమై వేదాన్వయः రతనేన ప్రజాభూతామయో వాసమా ఏం వాదయనే వాదనం భవాని ఆపదయాని దుర్గే దేవీం మాతరం శ్రియం వామే ఆగ్రామచరణీం పుష్టిం సువర్ణాం.
ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. షోడోపచార పూజాం సమర్పయామి. నమస్తే.
గత పదహారు సంవత్సరాల నుంచి రామ్నగర్ రామాలయంలో అత్యంత వైభవపేతంగా పాంచరాత్ర ఆగమోక్త దివ్య ఆగమోక్త ప్రకారంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. త్రయాన్నికం అంటే మూడు రోజుల పాటుగా మూడు మధ్యాహ్నాలను పురస్కరించుకొని మూడు రోజుల పాటుగా విశేష కార్యక్రమాలు ఇక్కడ రామాలయంలో చేయడం జరిగింది. అన్ని రకాల పూజా కార్యక్రమాలన్నీ కూడా పాంచరాత్ర దివ్య ఆగమోక్త ప్రకారంగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. గతంలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు జరిగాయి. నిన్నటి రోజున సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరిగింది. అలాగే ఈరోజు కూడా ఈరోజు ఉదయం పూట మహాపూర్ణాహుతి కార్యక్రమం పూర్తయిన తర్వాత నవకలశ స్థాపన చేస్తూ ఆ నవకలశలో ఉన్నటువంటి రకరకాల ద్రవ్యాలతోని స్వామివారికి అవభృత స్నానము, చక్రతీర్థ స్నానం అంటారు. ఆ రకమైన స్నానాన్ని సంప్రోక్షణని ఆ విధంగా నిరాటోత్సవం జరుపుతాము. ఆ తర్వాత నీరాటోత్సవం తర్వాత చక్కెర పెరుమాలు తీసుకొని ఇక్కడ దగ్గర ఉన్నటువంటి తటాకం దగ్గరికి వెళ్ళి ఆ తటాకంలో ఆ స్వామివారి తిరిగి మళ్ళీ అక్కడ చక్రతీర్థ స్నానం జరిగిన తర్వాత ఎంతో భవ్యంగా దివ్యంగా ఆగమోక్త ప్రకారంగా పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఆ సాయంత్రం పూట కూడా పుష్పయాగము, స్వామివారికి సప్తార్ణవ పూజ ఉంటుంది. అలాగే దేవత ఉద్వాసన, అలాగే ధ్వజపట ఉద్వాసన కూడా జరుగుతుంది. తదనంతరం ఇక్కడ అన్ని కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఎవరైతే యజమానులు ఉంటారో వారందరికీ కూడా విశేషంగా వారికి మహదాశీర్వచనం కార్యక్రమం కూడా నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ కాలనీవాసులంతా కూడా ఎంతో భక్తితోని శ్రద్ధతోని రాత్రి ఒకటి రెండైనా కూడా అత్యంత భక్తియుక్తులతోని మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మహిళలతో కూడుకుంటున్న అందరూ కూడా మాతలంతా కలిసి ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా భక్తితోని భక్తిని ప్రదర్శిస్తూ మరి శ్రీరాముని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు వారు చాలా ప్రయత్నిస్తూ ఉన్నారు. అటువంటి మంచి కాలనీలో ఈ రకంగా మరి అభయ రామచంద్రమూర్తిగా వెలిసినటువంటి స్వామి ఇక్కడ ఏదైతే భక్తులు కోరినటువంటి కోరికలు ఉంటాయో అటువంటి అన్ని కోరికలన్నీ కూడా ధర్మబద్ధమైనటువంటి అన్ని కోరికలన్నీ కూడా ఆ స్వామి తీరుస్తాడు. అటువంటి అభయ శ్రీరామచంద్రమూర్తి. కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఇటువంటి ఆలయం ఎక్కడ లేదు. చాలా మంచి ఆలయం ఇది. అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే అనేక రకాల మరి మన అభిలషిత కార్యక్రమాలు ఉంటాయో, అటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో ఇక్కడ వచ్చేసి పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నివేదన చేస్తే కనుక మరి చక్కగా తప్పకుండా అటువంటి అన్ని కార్యక్రమాలు కూడా వారి యొక్క మనో కోరికలన్నీ కూడా నెరవేర్చబడతాయి. అటువంటి అభయాన్ని ప్రసాదించడానికే రామచంద్రమూర్తి ఇక్కడ వెలిసి ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా దర్శించండి. దర్శించి ఇక్కడ వారి యొక్క సమస్తమైనటువంటి ఇతిబాధలన్నీ కూడా తీర్చుకోవడానికి స్వామివారు సిద్ధంగా ఉన్నారు కాబట్టి తీర్చడానికి కాబట్టి అందరూ కూడా ఈ ఆలయానికి విచ్చేసి ప్రతిరోజు ఇక్కడ వస్తూ ఉంటారు. అలాగే చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విచ్చేసి ఈ అభయ శ్రీరామచంద్ర స్వామిని మూర్తిని దర్శించుకొని వారి యొక్క కృపకు అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కమిటీ వారి తరఫున కోరుతా ఉన్నాను. జై.
జై శ్రీరామ్. గత నాలుగు రోజుల నుంచి బ్రహ్మాండంగా సీతారాముల బ్రహ్మోత్సవాలు రామ్నగర్ రామాలయంలో చాలా బ్రహ్మాండంగా మన ప్రజల మహిళలు పెద్ద సంఖ్యలో రామ్నగర్ వాసులు, ఆర్మూర్ వాసులు చాలా పెద్ద ఎత్తున అందరి సహకారంతో గత నాలుగు రోజుల నుంచి చాలా వైభవంగా జరుపుకుంటున్నాము. మరి ఈరోజు సీతారాముల పట్టాభిషేకం కార్యక్రమం, సాయంత్రము మరి నాగవెల్లి కార్యక్రమం చేసుకొని మరి ముగింపు చేసుకుంటున్నాము. మరి నిన్ననే సీతారామ కళ్యాణోత్సవం బ్రహ్మాండం చేసి సాయంత్రం పూట రథోత్సవం చాలా బ్రహ్మాండంగా రాత్రి ఒంటి గంట వరకు కూడా దాదాపు ఐదు వందలు మహిళలు, మరి పెద్ద సంఖ్యలో యువకులు, మరి రామ్నగర్ వాసులు పెద్ద సంఖ్యలో వచ్చి మరి సీతారాముల కళ్యాణోత్సవం రథోత్సవం చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నాము. మరి గత పదహారు సంవత్సరాల నుంచి దాదాపు ఇరవై మూడు సంవత్సరాల నుంచి మాకు సహకరిస్తున్న రామ్నగర్ ప్రజలు, ఆర్మూర్ ప్రజలు మరి అందరికీ ఎల్లవేళలా మేము రుణపడి ఉంటాము. మరి అలాగే మరి రాబోయే కాలంలో కూడా అందరూ మీరు సహకరించాలి. మరి మా డైనమిక్ ఎమ్మెల్యే ఆర్మూర్ ఎమ్మెల్యే గారు కూడా మరి నిన్న రావడం జరిగింది.
అక్షతీనివేదం సమర్పయామి.
మరి రామాలయ కమ్యూనిటీ హాల్ కూడా ఇరవై ఐదు లక్షలు మంజూరు చేయడం జరిగింది.
పాదోదకార్ఘ్యం సమర్పయామి.
మరి అతి త్వరలోనే టెండర్లు పిలిచి మరి అక్కడ మన గల్లీ వాసులతో కూర్చొని మరి రామ్నగర్ వాసులకు కమిటీ హాల్ ఎక్కడ నిర్మాణం చేద్దామో మరి ఎమ్మెల్యే గారు మరి మున్సిపల్ చైర్మన్తో మరి కలిసి మరి స్థానిక కౌన్సిలర్లు అన్న కౌన్సిలర్ కలుసుకొని రామాలయ కమిటీ సభ్యులతో రామ్నగర్ ప్రజలతో కలిసి మరి ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఫండ్ని ఎక్కడ నిర్మాణం చేస్తున్నాం, మరి రాబోయే కాలంలో అది కూడా కమిటీ హాల్ మనకు పనికొస్తుంది కాబట్టి మరి అన్ని రకాల మా సహకారం అందించి అందరికీ దాతలకు పేరు పేరున దాతలకైతే పేరు పేరున పాదవందనాలు.
ముఖ్యాచమనం సమర్పయామి. జిహ్వాచక గంధకాచమనం సమర్పయామి. జిహ్వాచ.
ఇంత చక్కగా గుడి నిర్మాణము చే చేసే అవకాశం కల్పించిన మా మాకు మరి మీ అందరి దాతలందరికీ పేరు పేరున ఆ సీతారాముల ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి రాబోయే కాలంలో మా యువకులు, మా రామనగర్ ప్రజలు మంచి పొజిషన్.
రామ్నగర్ రామాలయంలో జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాలకు సహకరించినటువంటి భక్తులందరికీ మా కమిటీ తరఫున మేము అభినందన శుభాకాంక్ష అభినందన తెలియజేస్తున్నా తెలియజేస్తున్నాము. ఎందుకంటే మాకు సహకరించినటువంటి మున్సిపల్ సిబ్బందిని అయితే మరియు అలాగే ఎలక్ట్రిసిటీ సిబ్బంది, అలాగే పోలీస్ సిబ్బందికి మరియు మాకు సహకరించినటువంటి నగర వాసులందరికీ, అలాగే మా గల్లీలో మా రామ్నగర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మాకు సహక ఆర్థికంగా కానీ అన్ని విధాలా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్.
నగర్లోని రామాలయంలో గత నాలుగు రోజుల నుంచి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అత్యంత వైభవంగా ఈ రామాలయంలో బ్రహ్మోత్సవాలు జరగ జరపడం జరిగింది. నిన్న రాత్రి రథోత్సవం కూడా చాలా పెద్ద మొత్తంలో మా రామ్నగర్ రామాలయం నుండి జంబి హనుమాన్ వరకు తీసుకెళ్లడం జరిగింది. దాదాపు ఒక రెండు వందల మహిళలతోటి, హారతులతోటి అన్ని విధాలుగా చాలా సక్రమంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రామాలయానికి కట్టడానికి దాతలు ప్రతి సంవత్సరం సహకరిస్తున్నందుకు వారందరికీ శిరస్సు వంచి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారందరికీ శ్రీరాముడి కృప ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. జై శ్రీరామ్.